సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
గుడ్లవల్లేరు దారుణ ఘటన ఇప్పుడు ఎంతటి ప్రకంపనలు సృష్టిస్తుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. లేడీస్ హాస్టల్లో హిడెన్ కెమెరాలతో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు వందలకు పైగా వీడియోలు చిత్రీకరించి దారుణానికి ఒడిగట్టారని, ఇంతేకాదు ఒక్కో వీడియోకు వంద రూపాయల చొప్పున చెల్లించాలంటూ దుండగులు బ్లాక్మెయిల్కు దిగినట్లుగా వస్తున్న ఆరోపణలు ఇప్పుడు అందరినీ షాక్కి గురి చేస్తున్నాయి. అయితే ఈ ఘోరమైన ఘటనపై ఏపీ ప్రభుత్వం సీరియస్ అయింది. ముఖ్యమంత్రి chandrababu స్పందించి విచారణకు ఆదేశాలు జారీ చేశారు. తాజాగా ఇదే ఘటనపై స్పందించారు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల. ఎక్స్ వేదికగా రియాక్ట్ అయిన ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంతకు షర్మిల ఎలా స్పందించారో ఇప్పుడు తెలుసుకుందాం. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ అమానవీయ ఘటనపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ఒక ఆడబిడ్డ తల్లిగా ఈ ఘటన నన్ను తీవ్ర భయాందోళనకు గురిచేసింది. చదువు, సంస్కారం నేర్పాల్సిన విద్యా సంస్థలు పిల్లలకు ఏం నేర్పుతున్నాయోనన్న ఆలోచనలో పడేసింది. ఉన్నత చదువుల కోసం ఆడపిల్లలను కాలేజీలకు పంపితే వారి మాన ప్రాణాలకు రక్షణ లేదనడానికి ఈ ఘటనే మరో నిదర్శనం. కాలేజీల్లో పర్యవేక్షణ కొరవడింది అనడానికి ఈ ఘటన సజీవ సాక్ష్యం. యాజమాన్యాల నిర్లక్ష్యానికి నిలువెత్తు దర్పణం. కాసుల కక్కుర్తి తప్ప భద్రతా ప్రమాణాలు గాలి కొదిలేశారనే దానికి ఈ ఘటనే ఉదాహరణ. ఈ దారుణంపై సాధారణ విచారణ కాదు, ఫాస్ట్ ట్రాక్ విచారణ జరగాలి. తక్షణం ఉన్నత స్థాయి కమిటీ వేయాలి. సీనియర్ ఐపీఎస్ అధికారులతో విచారణ జరగాలి. బాత్రూంలో కెమెరాలు పెట్టింది ఎవరో వెంటనే తేల్చాలి. రాజకీయ నాయకుడి కొడుకా కూతురా కాదు, కెమెరాలు పెట్టింది ఎవరైనా ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాల్సిందే. మరోసారి ఇలాంటి అఘాయిత్యానికి ఒడిగట్టాలంటే భయపడేలా చర్యలు ఉండాల్సిందే. బాత్రూముల్లో రికార్డైన ఏ వీడియో కూడా పబ్లిక్ కాకుండా చూడాలని పోలీస్ శాఖకు విజ్ఞప్తి చేస్తున్నాం. వచ్చే వారంలోపు చర్యలు చేపట్టకపోతే నేను కాలేజీని సందర్శిస్తా, విద్యార్థినులతో మాట్లాడతా, వారు కోరుకున్నట్లు న్యాయం జరిగే వరకు వారి పక్షాన పోరాటం చేస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుంది అంటూ షర్మిల ఎక్స్ వేదికగా రాసుకొచ్చారు. ఇంత ఘోరం జరిగిందని ఓవైపు విద్యార్థులు మొత్తుకుంటుంటే పోలీస్ అధికారులు మరోలా చెబుతున్నారు. కాలేజ్ లేడీస్ హాస్టల్లో హిడెన్ కెమెరాలు లాంటివేం పెట్టలేదని, విద్యార్థులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ప్రకటించారు. కాగా ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని అనుమానితుల నుంచి ల్యాప్టాప్లు స్వాధీనం చేసుకుని పరిశీలిస్తున్నామని తెలిపారు. ఇక ఈ దారుణ ఘటనపై విద్యార్థులు వారి తల్లిదండ్రులు స్పందించి నిందితులను అందరి సమక్షంలో ఉరితీయాలని డిమాండ్ చేస్తున్నారు. చూడాలి మరి ఈ ఘటనలో చివరికి ఏం జరుగుతుంది అనేది.